కోలీవుడ్ హీరో ఒకరు చెప్పులు వేసుకోవడం మానేశారు. ఆయన ఎవరో కాదు, విజయ్ ఆంటోనీ. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నారు. ఆయనకు తెలుగు చిత్ర పరిశ్రమలో మంచి పేరుంది. బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి పైకొచ్చారు. తాజాగా తుఫానుతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యారు. తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను చెప్పులు వేసుకోకపోవడానికి గల కారణాన్ని వివరించారు. నేను మూడు నెలల నుంచి చెప్పులు లేకుండా తిరుగుతున్నాను. ఏదో దీక్ష చేస్తున్నానని అందరూ అనుకుంటారు. అలాంటిది ఏమీ లేదు. ఒకరోజు చెప్పులు లేకుండా నడిచాను. అలా ప్రశాంతంగా అనిపించింది. అలా నడవడం ఆరోగ్యానికి కూడా మంచిది. మనపై మనకు నమ్మకాన్ని పెంచుతుంది. చెప్పులు లేకుండా తిరుగుతున్నప్పటి నుంచి ఒత్తిడికి గురి కాలేదు. అందుకే జీవితమంతా చెప్పులు వేసుకోకూడదని అనుకున్నాను అని విజయ్ ఆంటోనీ చెప్పుకొచ్చారు. ఇక జాతిరత్నాలు దర్శకుడు అనుదీప్ కూడా చెప్పులు వేసుకోరనే విషయం తెలిసిందే. తనకు చెప్పులు వేసుకొని నడవడం ఇష్టం లేదని ఆయన పలు సందర్భాల్లో చెప్పారు. మరోవైపు విజయ్ ఆంటోనీ హీరోగా శశి తెరకెక్కించిన చిత్రం పిచ్చైకారన్. భిక్షగాడు పేరుతో తెలుగులో విడుదలైన ఈ సినిమా కూడా ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాకి సీక్వెల్గా బిచ్చగాడు టూ దానికి మించిన సక్సెస్ అందుకుంది. దీంతో పార్ట్ త్రీ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. తాజా ఇంటర్వ్యూలో దీనిపై క్లారిటీ ఇచ్చారు. బిచ్చగాడు త్రీ ఖచ్చితంగా వస్తుందని చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై ఆరు వేసవిలో విడుదల చేసేలా ప్లాన్ చేస్తున్నట్లు విజయ్ ఆంటోనీ చెప్పుకొచ్చారు.